Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆచార్య Kakunuri suryanarayana murthi గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మాయి.
గురుగారు, చాలా వరకు చూస్తూ ఉంటాము సినిమాల్లో ఎక్కువగా బ్రాహ్మణులు అనగానే నిజంగా అసలు బ్రాహ్మణులు అంటే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలానే ఉంటారేమో అనిపిస్తుంది. ఎలా అంటే వాళ్ళు బొట్టు పెట్టుకునే విధానం నిలువుగా పొడవు బొట్టు పెట్టుకుని కనిపిస్తూ ఉంటారు. నిజంగా బ్రాహ్మణులు అంటే పొడవు బొట్టు పెట్టుకునే ఉండాలా? అసలు ఏంటి, ఎందుకు పెట్టుకుంటారు?
చాలా చాలా ప్రశ్న విన్నాక కాసేపు నిశ్శబ్దమే సమాధానం. ఎందుకంటే ఈ ప్రశ్నలో మూడు అంశాలు ఉన్నాయి.
ఎందుకని?
ఒకటి సినిమాలు. సినిమా అంటేనే లోకానికి ఏది నచ్చుతుందో అని కాకుండా ఏది మనకు డబ్బులు ఇస్తుందో ఇప్పిస్తుందో అవి చేసేవాళ్ళు. అన్ని అబద్ధాలే. సినిమాలలో ఏది నిజాలు కావు. Selling of dreams is called cinema అంటారు రాజ్ కపూర్. ఇది ఆయన నిర్వచనం. బ్రాహ్మణులు అనగానే ఒక వేదం తెలిసిన వారు, శాస్త్రం తెలిసిన వారు, ధర్మవేత్తలు, విజ్ఞానులు అన్నది కాస్త పోయి వెకిలి వేషాలతో ఉండేవారు, హాస్య పాత్రలకు సంబంధించిన వారు, కొంచెం తక్కువ స్థాయిలో అన్నట్లుగా సినిమాలు చాలా కాలం నుంచే ఇలా మనకు చూపిస్తూ వస్తున్నాయి. దేశ జనాభాలో 2% కూడా లేని వీరు జ్ఞానానికి ప్రతినిధులు,
అవును,
విజ్ఞానానికి ప్రతినిధులు. ఏ ఆలయానికి వెళ్ళినా టై టక్ వేసుకున్న వ్యక్తి తీర్థం ఇస్తే ఎవరు తీసుకోరు.
తీసుకోరు.
బ్రాహ్మణులుగా యజ్ఞోపవీతం వేసుకుని ఒక మడి వస్త్రం ధరించి తీర్థం ఇస్తే అప్పుడు తీసుకుంటారు.
అవును గురుగారు.
అటైర్ అంటామే, జడ్జి గారికి ఒక అటైర్ డ్రెస్, పోలీస్ ఒక అటైర్ డ్రెస్, ఎలాగో బ్రాహ్మణునకు కూడా ఒక దుస్తులు, ఒక సంప్రదాయం సనాతన ధర్మం సూచించింది. ఇంతవరకు సరి. కానీ హావభావాలలో వెకిలి వేషాలతో చూపడం ఎంతవరకు న్యాయం, ఎంతవరకు సబబు? మీ ప్రశ్నకు సమాధానం రెండవ భాగంగా.
గురుగారు,
నిలువు బొట్ట అడ్డం బొట్ట ఏదో అడగబోతున్నావు.
వెకిలి వేషాలతో చూపిస్తున్నారు అని అన్నారు. వాళ్ళంటే సినిమా వరకు చూపిస్తున్నారు సరే, అంటే ఎంటర్టైన్ అవ్వడం కోసమా, నిజంగా వాళ్ళ దృష్టిలో అలా అనిపించిందా అది పక్కన పెడితే, ప్రస్తుత రోజుల్లో అలా చేసే వాళ్ళని కూడా మనం నిత్య జీవితంలో కొంతమందిని చూడట్లేదా?
ఇతరులలో లేరా?
ఉన్నారు. కానీ మీరన్నట్టు జ్ఞానం, వేదం అన్నీ తెలిసి, అంటే భగవంతుడికి భక్తుడికి మధ్య ఒక వారధిలా ఉన్న వాళ్ళు చేయటం ఎంతవరకు సమంజసం?
పాస్టర్స్లో లేరా? అయితే అందరూనా
కాదు.
వివేకం కలవారు లేరా?
ఉన్నారు.
ఎంత శాతం?
కొద్దిగా.
90% ఉన్న వీరిని విడిచిపెట్టి 1-2%తో ఉండే వెకిలి వేషాలు వేసే వాళ్ళనే చూపించడంలో ఉండే అర్థం ఏమిటి? పనిగట్టుకొని అనాదిగా ఈ వర్గాన్నే హాస్యకారులుగా చూపించడం ఒక శాస్త్ర సమ్మతమైపోయింది. సినిమాలలో కథానాయకుల పేర్లు రావు అనే ఉంటుంది, లేదా రాజు అనే ఉంటుంది, లేదా రాము అనే ఉంటుంది. శేఖర్, రవి, రాము, ఏ మత లేదా ఏ కుల పదాలు లేకుండా రాము ఇది రామారావు గారి సినిమా పేరు, శేఖర్ ఇది శోభన్ బాబు సినిమా పేరు, అలాగే నాగేశ్వరరావు గారికి ఒక పేరు. అందులో ఈ చివరలో ఉండే శాస్త్రి అన్న పదం ఉండదు. అధికారి, రెడ్డి అన్న పదంతో చూపిస్తారు. గ్రామాధికారులు ఎప్పుడూ కూడా పౌరుషానికి ప్రతీక ఆ పదాలు చూపించే క్రమంలో హాస్య అన్న ఆ వర్గానికి శాస్త్రి అన్న పదం పెట్టేస్తున్నారు. ఇది తప్పు, ఇది చాలా పాపం. ఇక మీ సమాధానం వచ్చేస్తే నిలువుబొట్టు, పొడుగుబొట్టు.
అవును.
బొట్లు మతాలకు ప్రతీకలు, ధర్మానికి కాదు. ధర్మం ఈ రెండింటికంటే కూడా మించింది. అడ్డం బొట్టు శివుడు, నిలువు బొట్టు విష్ణువు అన్నప్పుడు నేను అడ్డం బొట్టు వర్గానికి చెందిన వాడిని, స్మార్తుడిని. స్మృతి అంటే శాస్త్రం. శాస్త్రం ప్రకారంగా జీవించవలసి గుండ్రం బొట్టు పెట్టుకోవలసిన నేను మూడు బొట్లు పెట్టుకుంటూ ఉంటాను. గుండ్రంగా కనిపిస్తాను, నిలువు బొట్టుతో కనిపిస్తాను, భస్మరేఖలతో కనిపిస్తాను. ఏ దైవాన్ని మనం అర్చన చేసే క్రమంలో ఆ దైవ రూపాన్ని మనం ఆపాదింపజేసుకోవడం నా రుద్రో రుద్రమర్చయేత్ లాగా. ఒక ధర్మం ఒక రూపం కావాలి నిజమే, కానీ కార్తీక మాసంలో మూడు బొట్ల దైవాన్ని మనం స్తోత్రం చేద్దాం, మూడు నామాల వాడిని స్తోత్రం చేద్దాం అన్నప్పుడు ఆ మూడు నామాల వారు విష్ణువా శివుడా?
శివుడు.
మూడు నామాల వాడు విష్ణువు కూడా.
అడ్డమైతే శివుడు, అవును.
ఇటైనా మూడే అటైనా మూడే. కానీ ఇందులో మళ్ళీ వడగలై తెంగలై నిలువుగా ఉండే ఆ మూడు నామాలలో కూడా రెండు వర్గాలు.
ఆహా.
ఇది కాకుండా ఇంకా చాలా శాఖలు ఉన్నాయి. పచ్చబొట్టు, ఎర్రబొట్టు, పచ్చబొట్టు మధ్యలో ఎర్రటి చుక్క, ఒక్క ఎర్రబొట్టు మాత్రమే నిలువుగా మీరు చాలామందే కనిపిస్తూ ఉంటారు.
ఓహోహో! ఆ! చూసాం. అవునవును.
అలాగే భస్మరేఖలలో దిగువన కుంకుమ, భస్మరేఖల పైన కుంకుమ రాకూడదు.
హ్మ్.
ఈ బొట్ల వ్యవహారం ఏమిటా అని ఆలోచిస్తే సినిమాలలో కృష్ణంరాజు గారి సినిమా బొబ్బులి అనే సినిమా, బెబ్బులి, చాలా పాత సినిమా, 80 దశకంలో 70లో వచ్చిన సినిమా బెబ్బులి.
హ్మ్. ఆ! ఓకే. ఓకే.
ఆ సినిమాలో పక్షితీర్థం అనే ఒక చోట కథానాయకుడితో కొంతమంది దుర్మార్గులు, దుర్మార్గుని అనుచరులు, మీ భాషలో విలన్స్, వాళ్ళంతా వచ్చి కొట్టే ప్రయత్నం చేస్తారు.
విలన్స్.
ఆనాటి సినిమాలలో ఒక లక్షణం ఉంటుంది, 2 సార్లు హీరో దెబ్బలు తినాలి, మూడవసారి లేచి నిలబడితే వాళ్ళకి తెలిసి వస్తుంది.
అవును.
మనకి ఈ మధ్యనే కాంతారా సినిమా హిట్ అయింది కదా.
అవును గురుగారు.
ఆ కాంతారా హీరో ఓ మంచి మాట చెప్తాడు, శెట్టి. విలన్స్ కొడుతూ ఉంటారు, తిన్నాక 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 కర్ణాటక తమిళ సంప్రదాయం మధ్యలో ఆగి లుంగి ఇలా తీసి పైకి కట్టుకుంటాడు. లుంగి పైకి కట్టాడు, ఇక హీరో కొడతాడు అని అర్థం.
<laughs> ఒక సైన్ అక్కడ.
ఆ బొబ్బులి సినిమాలో కృష్ణంరాజుతో గొడవ కోసం వచ్చిన ఆ దుర్మార్గుడి అనుచరులందరూ కూడా పొడుగుబుట్ల వాళ్ళు. అది మొదలుగా సినిమాలలో బ్రాహ్మణులు అన్న పాత్ర చూపించాలి, పొడుగుబొట్లు. ఏదో దేవాలయంలో బీద అర్చకుడు చూపించాలి, అడ్డం బొట్టు. బీద అర్చకుడు అడ్డం బొట్టు కనిపిస్తాడు.
అంటే ఇక్కడ బీద ధనిక తారతమ్యం చూపిస్తున్నారా బొట్టులో కూడా గురుగారు?
ఒకటి అమాయకత్వం, బీదరికం, దైవభక్తి, మాయా మోసం లేకపోవడం, కుటుంబమే జీవితంగా అలాంటి వాళ్లకు అడ్డం బొట్టు చూపిస్తారు. మురారి సినిమాలో కూడా మీరు గమనించినట్లయితే దీక్షితుల పాత్రధారి గుండ్రటి బొట్టుతో చూస్తాం మనం.
ఓకే.
అడపాదడపా 1-2 సినిమాలు చెప్తున్నానని కాదు, ఒకసారి మనం జాబితా బేరీజు వేసుకుంటే నిన్న మొన్న వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ సినిమా అదుర్సు వరకు పొడుగు బొట్ల కథ ఒకటి, అడ్డం బొట్ల కథ ఒకటి.
అవునవును. అవును, ఆలోచిస్తే వాస్తవమే ఇదంతా అనిపిస్తుంది.
పొడుగు బొట్ల కథ చూస్తే చారి అన్న పదం గుర్తుకు రాక తప్పదు.
<laughs>
వీళ్ళు చెప్పేది ఏమిటి? వెకిలి వేషాలు. ఈ పాత్రలను పరోక్షంగా చూచే ఈనాటి కాలం యువతరమంతా కూడా ఇతడు స్మార్తుడా వైష్ణవుడా అన్న విభజన లేకుండా బ్రాహ్మిన్స్ అన్న పదంలో మాట్లాడతారు. వాళ్ళకి తెలిసి కామన్ మ్యాన్కి సంబంధించి అందరూ బ్రాహ్మణులే.
అవును.
విష్ణువుని పూజించినా, దుర్గాదేవిని పూజించినా, శివుణ్ణి పూజించినా అందరినీ ఎవరైనా ఒకటే.
ఒకటే.
ఈ కార్తీక మాసంలో వైకుంఠ చతుర్దశి అనే తిథి రోజున వైకుంఠుడే వైకుంఠాన్ని విడిచి కాశీక్షేత్రంలో ఉన్నటువంటి విశ్వనాథుడిని అర్చించడం కోసం వచ్చాడు అని మనకు కార్తీక పురాణం చెబుతుంది. శివకేశవులకు అభేదం శివాయ విష్ణు రూపాయ.
లేదు.
కానీ పీఠాధిపతులు కూడా ఈనాటి కాలంలో కొందరు శివ ద్వేషాన్ని నూరిపోస్తున్నారు.
అవునవును,
శివుడు దేవుడే కాడు,
దేవుడే కాదు.
మీరు శివుడిని పూజిస్తున్నారా, మీ ఇంట్లో శివుడిని పెట్టుకున్నారా, మీరు కైలాసం కాదు శ్మశానం చేసుకుంటున్నారు అని మాట్లాడే పీఠాధిపతులు ఈనాటి కాలంలో మనం గమనిస్తున్నాం.
చూస్తున్నాం.
వీళ్ళు ఏకాంగులు అని చెప్పాలి.
అంటే గురుగారు
పీఠాధిపత్యం కాని వ్యవహారం.
అంటే వన్ సైడే ఉంటున్నారు అన్నట్టుగా.
ఏకాంగులు అనే సంప్రదాయం శ్రీ వైష్ణవ సంప్రదాయంలో రామానుజాచార్యుల వారు 74 మందిని దేశమంతా కూడా నియమించి వైష్ణవాన్ని వ్యాపం చేయండి అన్నారు.
ఆహా! ఓకే. ఓకే.
పీఠాధిపత్యం అన్న శబ్దం శంకర పీఠానికి మాత్రమే పరిమితం.
హ్మ్.
శంకర పీఠానికి మాత్రమే పరిమితం. ఆదిశంకరులు కాలడిలో జన్మించి 32 సంవత్సరాల ప్రాయంలో వందలాది గ్రంథాలు రాసి దేశంలో 4 ప్రధానమైన పీఠాలు స్థాపించి ఒక పీఠం తానే స్వయంగా తన వ్యక్తం అన్నట్లుగా నియంత్రిస్తూ 5 పీఠాలు మనకు అందించాడు.
హ్మ్. హ్మ్.
కంచి పీఠంతో కలుపుకొని
ఆహా!
పూరి, ద్వారక,
హ్మ్.
శృంగేరి, బదరి ఈ పీఠాలతో కంచి కలుపుకొని 5 పీఠాలు అవుతాయి.
కంచి.
వీటికి మాత్రమే పీఠాధిపత్యం అన్న శబ్దం ప్రామాణికం.
హుహుహుహు.
ఇతరులందరూ కూడా పెట్టుకుంటే అవి వాళ్ళ వాళ్ళ స్వంత ఎజెండాతో పనిచేసేవి అవుతాయి.
ఓకే. ఓకే.
ఎవరికి వారికి వారి స్వంత ఎజెండా ఉంటుంది కదా.
ఆ! అవును.
రామారావు స్టైల్ వేరు, నాగేశ్వరరావు స్టైల్ వేరు అన్నట్లుగానే ఈ అంశాన్ని ఆధ్యాత్మికంగా మనం చూస్తే
హ్మ్. హ్మ్.
బొట్ల పైన అపహాస్యం చెయ్యకూడదు.
అవును.
బొట్టు పెట్టుకొని భగవంతుణ్ణి భయపెట్టకూడదు.
హ్మ్.
అడ్డం బొట్టు పెట్టుకునేవారు కూడా అరచేతిలో భస్మం వేసి షట్కోణ చక్రం తీసిన తర్వాత రెండు చేతులు ఇలా ఉంచి భస్మాయుధాయ విద్మహే రక్తనేత్రాయ ధీమహి అంటూ ఆ బొట్టు పెట్టుకునే సమయంలో ముందుగా ధరించేది నిలువు బొట్టే.
హుహుహు.
చూపుడు వేలుతో ఇలా బొట్టు పెట్టి ఇలా 3 సార్లు రాసి తరువాత ఉంగరం వేలు చూపుడు వేలుతో 2 అడ్డబొట్లు, మధ్య వేలు బొటన వేలుతో ఇలా తీసుకుంటే అడ్డబొట్టు అవుతుంది.
ఆ! ఆ!
ఇలా 3 వేళ్ళు పట్టి పట్టి సున్నం పట్టీల వల్ల బద్దీల వల్ల గీస్తే అది భస్మం కాదు.
ఆహాహా!
భస్మం పెట్టుకునే వాళ్ళకు కూడా ఈ జ్ఞానం లేదు.
లేదు. లేదు.
భస్మం పెట్టుకోవాలి అంటే ఉంగరం వేలు చూపుడు వేలు ఈ 2 వేళ్లతో ఎడమ నుంచి కుడికి 2 గీతలు ఇలా తీసుకువచ్చి రెండే గీతలు మధ్య వేలుతో ఈ బొటన వేలుతో మధ్య గీత కుడి నుంచి ఎడమకు, ఇడా పింగళిక సుషుమ్న, ఇంత రహస్యం ఇందులో ఉంది.
ఆ! బొటనవేలు. ఓకే. హ్మ్. హుహుహుహుహు.
జీవుడు ఈశ్వరుడు దేవుడు అనే వర్గంలో కూడా మనం చూడవచ్చు. అంతా ఇక్కడే అనే జ్ఞానం ఒక్కటే.
హ్మ్.
మనం మనకే బొట్టు పెట్టుకుంటున్నామా?
హ్మ్.
మధ్యవేలు, మిడిల్ ఫింగర్, ఈ ఫేలు ఇలా చూపిస్తే అదేదో అంత తప్పుగా కూడా భావించే కాలం.
తప్పుగా.
మనం ఈ వేలుతో దేవుడికి బొట్టు పెట్టాలి. ఈ వేలితో అపర కర్మలలో పితరులకు సంబంధిత కర్మలు చేసేటప్పుడు అక్కడ పెట్టాలి. ఇతరులకు బొట్టు పెట్టేటప్పుడు బొటన వేలితో పెట్టాలి.
బొటన వేలుతో. ఓకే.
చితికిన వేలు ఎప్పుడూ వాడకూడదు.
వాడకూడదు.
వేళ్లల్లోనే ఇంత ఉంటే ఇవేవీ తెలియని ఈనాటి వాళ్ళు, మీ సినిమా వాళ్ళు ఆ స్థితిని ఎక్కడ తీసుకొచ్చారంటే ఆకాశమున నుండి ఇక్కడ తీసుకొచ్చారు.
ఉంది. కానీ ప్రతి ఒక్క సినిమా వాళ్ళు కూడా ఎక్కడి నుంచో ఒకటి అది ఆధారంగా తీసుకుని వచ్చాము అన్నట్లుగానే చెప్తూ ఉంటారు కదా అని చెప్తూ ఉంటారు కదా గురువుగారు.
సినిమా కథలకు ఆధారాలు ఉంటాయా? సినిమా కథలకు ఆధారాలు ఉంటాయా?
<laughs> ఆ!
రావు గోపాలరావు గారు అనే పాత్రధారి ముత్యాల ముగ్గు అనే సినిమాలో ఓ మాట చెప్తాడు, సినిమా కథలు చెప్పమాక అనేసి కదా.
హ్మ్. ఆ! ఆ! అవునవును.
కాబట్టి ఇవి సినిమా కథలు, వీటికి ఆధారాలు కల్పితాలు.
సినిమా కథలు మాత్రం. హ్మ్.
మరీ గాల్లోంచి అని కాకుండా కొన్ని పాత్రలు ఉంటాయి, ఉండవని కాదు.
ఆ!
కన్నప్ప సినిమా కథ చూడలేదా? కంప్లీట్గా సంపూర్ణంగా కల్పిత కథ, పేరు మాత్రమే నిజం.
హ్మ్. నిజం. ఇప్పుడు కొన్ని కొన్ని అంటే హాట్‌స్టార్‌లలో వీటిల్లలో సీరీస్ లాగా మహాభారతం అని, రామాయణం అని, కృష్ణుడికి సంబంధించి సీరీస్ వస్తున్నాయి కదా!
అవును, 90%.
అవి కూడా కల్పితమే అంటారా? ఓహ్! హ్మ్.
నిజానికి మరి ఏది నిజం? ఇవన్నీ కల్పితాలంటే ఒకటి అనం చెప్పాలి కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఈ దేశానికి మొత్తానికి ప్రామాణికమైన భాష సంస్కృత భాష. ఆ సంస్కృతంలో వెలువడిన తొట్టతొలి గ్రంథాలు ఏవైతే ఉంటాయో, మహాభారతం వ్యాసకృతం సంస్కృతంలో ఉన్నది, అనాదిగా వేల సంవత్సరాలుగా ఉన్నది.
హ్మ్.
అందులో ఉన్న కథలనే మనం వాస్తవంగా అంగీకరించాలి. అవి కూడా వాస్తవాలు అవునో కాదో తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు.
హ్మ్.
చూసి వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా అంటూ కామెంట్ చేసేవాళ్ళు ఉంటారు.
ఉంటారు.
ఈ చిన్న ఎపిసోడ్ చూసే వాళ్ళంతా కూడా చేతిలో ఉన్నది కదా అని నొక్కేస్తూ ఉంటారు, కామెంట్లు వేస్తూ ఉంటారు, మనదేం పోయిందిలే అన్నట్లుగా.
అవును. అవును. అన్
కామెంట్లతో కూడా పేరు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, జ్ఞానం లేకపోయినా కూడా.
హ్మ్. అవును.
చదవకపోయినా తెలవకపోయినా రెండు కామెంట్లు కొట్టి ప్రతిసారి ప్రతిదానికి కూడా వాళ్ళు స్పందిస్తూ స్పందిస్తూ అదేదో యూట్యూబ్ స్టార్ అన్న పేరు తెచ్చుకున్నట్లుగా కొన్ని వెబ్ సిరీస్లో కనిపిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు తయారవుతారు.
ఆ!
కానీ వాస్తవంగా మనం ఆలోచన చేస్తే సంస్కృతంలో వాల్మీకి మహర్షి అందించిన శ్రీరామాయణం ఆది కావ్యం, అది ఒక్కటే ప్రామాణికం.
హ్మ్. ఆ!
అందులో ఉన్న కథలు కాకుండా కంబరామాయణం, మొల్ల రామాయణం, రామచరితమానస్, 470 రామాయణాలు ఈ దేశమంతా ఉన్నాయి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఆయా కథలన్నీ వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. అవి ఆయా ప్రాంతాలకే పరిమితం.
ఓహోహోహో!
సీత అగ్ని ప్రవేశం చేసిన వృత్తాంతం కావచ్చు, రాముడు చెట్టు చాటు నుంచి వాలిని బాణప్రయోగంతో అంతం చేసిన దృశ్యం కావచ్చు, శంభూకుడిని శూద్రుడైనా కూడా తపస్సు చేస్తున్నాడు అన్న ఆగ్రహంతో రాముడు వెళ్ళి శిరస్సు ఖండించేశాడు అంటూ మాట చెప్పడం కావచ్చు, లక్ష్మణుడు గీతలు గీశాడు అనే కథలు కావచ్చు.
ఆ! వాళ్ళు. అవును. హ్మ్. ఆ!
ఇవేవి కూడా వాల్మీకి రామాయణంలోనివి కావు.
హ్మ్.
హేతువు తెలియకుండా, మూల గ్రంథాలు తెలియకుండా మాట్లాడే వాళ్ళందరూ కూడా నిలువు బొట్టు అడ్డబొట్టలో పడి కొట్టుకుపోతూ ఉంటారు. బొట్లు కేవలం వాళ్ళ వాళ్ళ మత విశ్వాసాలను సూచించేవి, దైవం ఒక్కటే.
అంతే.
ఇప్పుడు మనం మాట్లాడిన ఈ మాటలలో కూడా మొత్తం కాకుండా చిన్న మాట ఒక్కటే తీసుకుంటే అర్థం వేరే వస్తుంది.
ఎలా అంటారు గురుగారు?
అయిపోయి ఆ ఒక్క చిన్న మాటకు ఉండే అర్థం వేరు.
అవును.
శివుణ్ణి పూజించొద్దు, శివుడు దేవుడే కాడు అని ఒక మతాధికారి చెబితే ఆయన ఇంకా ముందు వెనక ఏం చెప్పాడో అదంతా లేదు, ఈ ఒక్క ముక్క పెట్టేస్తే వచ్చే అర్థం వేరు.
అవును. అవును.
సమగ్రంగా భోజనం అంటే అన్నీ కలిపితే, ఒక్కటి కాదు.
అవును.
కనుక సనాతన భారతీయం చెప్పిన దైవరూపం ఏమిటి అంటే, ఇంట్లో వేదిక ఒకటి ఉండాలి. ఆ వేదిక మీద వినాయక చవితి వినాయకుడిని పెడదాం, దసరా దుర్గని పెడదాం, మాస శివరాత్రి మహాశివరాత్రి శివుణ్ణి పెడదాం.
దుర్గమ్మ. కానీ శివుణ్ణి కూడా పెట్టొద్దు అంటున్నారు కదా గురుగారు ఇంట్లో.
నేను చెప్పేది గణపతి నుంచి ప్రారంభం చేశా.
గణపతి నుంచి వరుసగా.
ఎప్పుడు ఏ దైవం అవసరమో ఈ దైవాలన్నీ ఎవరు కాలానికి, ఋతువులకు, కాలంలో వచ్చే మార్పులకు అనుకూలంగా సనాతన ధర్మాన్ని అనుసరించేటటువంటి ఋషులు, జ్ఞానులు చెప్పినటువంటి సైంటిఫిక్ రూపాలు. ఆకాశంలో నక్షత్రాల కదలికకు అనుకూలంగా వచ్చినటువంటి ఈ రూపాలన్నీ సైన్స్ అని చెప్పుకుంటే నక్షత్రాల కదలికలకు అనుకూలంగానే వర్షాలు, ఋతువులు అన్నీ కనిపిస్తున్నాయి మనకు.
అవును. అవును.
ఆయా ఋతువులలో ఆ పదార్థం తినాలి, ఆ దైవానికి ఆ పదార్థం మనం ఇవ్వాలి.
తినకూడదు, తినచ్చు.
ఇలా ఆలోచన చేయాలి, ఇది ముఖ్యం. అందుకోసమే దేవతలు ఇంట్లో ఆ వేదిక, ఆ వేదిక పైన ఒక చెంబులో నీరు,
వేదిక, కలశ రూపం,
కలశం, అది ఎప్పుడూ ఉండాలి. ఆ కలశం పైన ఉగాది ఉగాది పచ్చడి, రామనవమి రాముని విగ్రహం, వైశాఖ మాసం బుద్ధ విగ్రహం, ఆషాఢ మాసం వ్యాస విగ్రహం, శ్రావణ మాసం రాఖీలు, భాద్రపదం గణపతి, ఆశ్వీజం దసరా. సీజనల్ గాడ్స్ అని చెప్పుకుంటే సీజనల్ గాడ్స్, ఋతువులకు అనుకూలంగా పదార్థాలు నివేదన చేయడం, తినడం. అమ్మాయి అసలు పూజ అంటే ఏంటి? దీపం వెలిగిస్తున్నాం, అగ్నిహోత్రుడు ఫైర్, కలశారాధన చేస్తున్నాం, నీరు వాటర్, ప్రాణాయామం చేస్తున్నాం, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఎయిర్.
అవును గురుగారు. నీరు. అవును.
ఓకే, అలాగే మనం కూర్చున్నాం, ఆకాశాన్ని చూస్తున్నాం, భూమి మీద కూర్చున్నాం, కూర్మాసనం వేసుకొని దర్భ విరిచి లేదా దర్భాసనం మీద స్పర్శ భూమి, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, ఈ ఐదింటిని కలిపి పూజించడమే పూజ.
అవును. పంచభూతాలని.
ఒక విగ్రహం పెట్టుకున్నాం నిగ్రహం కోసం, ఓ బొట్టు పెట్టుకున్నాం, అంతేగాని ఈ బొట్టే ప్రమాణం, నిలువు బొట్లే శాస్త్రీయం, అడ్డు బొట్లు అశాస్త్రీయం, ఇట్లా మాట్లాడకూడదు.
అంతే. అంతే. అవును.
ఎవరి ధర్మాన్ని వారు అనుసరిస్తారు. ఈ కృతకమైన ధోరణికి మూల బీజం సినిమా నాలెడ్జి, సినిమా జ్ఞానం. సినిమాలు ఎంత పాపం మూటగట్టుకోవాలో అంత పాపం మూటగట్టుకున్నాయి. ఇది విషయం.
ఇప్పుడు మొన్న రీసెంట్గానే ఒక డిస్కషన్ జరిగింది గురుగారు, నాకు ఇంకో మా ఫ్రెండ్కి. డివోషనల్ చేస్తున్నావు కాబట్టి అందరు గెస్ట్లతో చేయాల్సి వస్తుంది, అడ్డంగా పెట్టుకుంటావు కుంకుమ, నిలువుబొట్టు పెట్టుకున్న గెస్ట్లని అడిగితే నీకు షూట్లు ఇస్తారా అంటే భేదం చూస్తారేమో కదా, నువ్వు నార్మల్గా పెట్టచ్చు కదా కుంకుమ అని. ఏమో నాకెందుకో ముందు నుంచి ఇట్లా అలవాటు అయిపోయింది. అంటే నిజంగా ఎదుటి వ్యక్తి పెట్టుకునే బొట్టును బట్టి కూడా ఇట్లా ఆలోచిస్తారంటారా అంటే అంత జ్ఞానం ఉండి?
నీవెవరో ఎటివారు చెప్పేది నీ బొట్టు. విజయ తిలకం పొడుగు బొట్టు పెట్టుకుంటారు దసరా నాడు అందరూ పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకోవడంలో గుండ్రంగా పెట్టుకోవాలి, దోస పలుకు వలె పెట్టుకోవాలి, ఇవి ప్రామాణికం మహిళకు సంబంధించి. అలాగే బొట్టు పెట్టుకోవడం కూడా ఇలా పెట్టుకోవాలి, ఇలా కాదు, ఇలా పైనుంచి పెట్టుకోవాలి. ఈ మూడవ వేలు ఇందాక మన మీద అసభ్యకరంగా అనుకున్నాం కదా, ఈ వేలుతో మనుషులు బొట్టు పెట్టుకోవడంలో ఇదేమిటండి, అయ్యో రామా ఈ వేలుతో పెట్టుకుంటారా, ఏమన్నానా మీరు గురువుగారు అంటారు. ఈ వేలు ఇలా పెట్టుకుంటే మూడవ కామభావనను నియంత్రించాలి అనే పరోక్షార్థం కూడా ఇందులో ఉంటుంది. ధర్మము, అర్థము, కామము, మోక్షము అనే చతుర్విధ పురుషార్థాలలో మూడవది అయినటువంటి కామభావన ప్రతీకాత్మకంగా ఉండే భర్త కలకాలం ఉండాలి అనే లక్షణంతో మహిళ బొట్టు పెట్టుకుంటే ఆ బొట్టు ఇలా పెట్టుకోవాలి, నియంత్రణలో ఉన్న కామం అవుతుంది. అజంతా శిల్పాలను మీరు వేటిని చూసినా కూడా ఇలా అద్దం పెట్టుకుని ఇలా బొట్టు పెట్టుకునే బొమ్మ కనిపిస్తుంది. ఇలా ఎందుకు పెట్టారు శిల్పకారులు? అజంతా శిల్పాలను మీరు చూసినట్లయితే ఇలా అద్దం పెట్టుకుని ఇలా ఎందుకు పెట్టారు? శాస్త్రం తెలిసిన వారు కనుక. ఈనాటి వారికి ఏమీ తెలియదే, చదువుకోలేదే, ఇది సమస్య.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.